Hello guys, welcome back to Gully Boys five.
Welcome back to Gully four five.
ఇవాళ paste and cake and
ఈరోజు వీడియో ఏంటంటే paste
అంటే అక్క మీద మనం కేక్ ప్యాక్ చేస్తున్నాం.
prank.
ఆ కేక్ లో పేస్ట్ పెట్టి
పేస్ట్ పెట్టి
White paste ఉంటుంది కదా, ఈ వైట్ పేస్ట్ అయితే దాంట్లో వేస్తారు తెలుసు.
వైట్ పేస్ట్ ఉంటుంది కదా,
కోల్గేట్ కోల్గేట్ అందరు వాడతారు ఇది.
కోల్గేట్ వాళ్ళకి నాకు అక్క నేనే
పేస్ట్ కేక్ లో మనం పేస్ట్ పెట్టి అక్కకి ఇచ్చి ఇట్లా మనం ప్రాంక్ చేస్తున్నాం.
అరే ప్రాంక్ ఫుల్ ఎక్స్ట్రీమ్ ఫన్.
అది అక్క ఎట్లా రియాక్షన్ అవుతుందో మనకు తెలియదు. మనం ఇట్లా చేస్తున్నామని ఫస్ట్ సేఫ్ సైడ్ నవీన్ అన్న కూడా చెప్తాం.
నేనేస్తా.
ఓకేనా గైస్?
మళ్ళా
మన సీరియస్ అయితే మళ్ళీ
మళ్ళీ సీరియస్ అవుతుంది అక్క.
ఒకసారి నవీన్ అన్న కూడా చెప్పి చెప్తాం. చలో గైస్, ఈరోజు నవీన్ అన్నకైతే పిలుద్దాం, చూద్దాం మనం.
నవీనకైతే చెప్పేద్దాం.
ఎందుకంటే సేఫ్ సైడ్ చెప్పేస్తే మన సేఫ్ కదా, మనం ఏమైనా అయితే మన దగ్గర రాకుండా మనం.
సేఫ్టీ.
సో గైస్, ఇప్పుడైతే
సో ఇప్పుడైతే
సో ఎప్పుడైతే నవీన మళ్ళీ
మనం నవీన్ అన్నని చెప్తాం.
నవీనకైతే చెప్పేద్దాం.
పరిచయం అవుతుంది.
ఎందుకంటే మనం ఏమైతే సేఫ్టీగా
సేఫ్టీ
సేఫ్టీ
మనం మీద రాకుండా చూసుకుందాం.
అక్క అసలు డేంజర్.
నవీన్ ఓ నవీన్ అన్న
అయినా
ఏంది
come here,
ఇట్రా.
ఇట్రా
come here one.
ఏమో చేస్తారు, లొల్లి పంచాయతీ పెడతారు.
సరే నువ్వు ఇట్లా
రానా
ఏంది వీడేంది పెడతారు? ఎందుకు ఏమైంది మళ్ళీ?
మనం ఒక ప్రాంక్ చేద్దాం.
ఎవరి మీద ఎవరి మీద
అయ్యో పాపం దొరకలేదు.
అక్కడ
అదే తినకు మళ్ళీ నెత్తి తింటాను.
ఏం కాదు.
ఏమి ఉన్నాం కదా.
మొన్నటి తిను అన్న, మొన్నటి అక్క కేక్ ఏదైనా తిందాం తినబోతున్నా అన్నది.
అది
తినబుద్ధి అవుతుంది అన్న అని
అయితే ఇప్పుడు కేక్ తీసుకొచ్చినాం. అయితే ఆ కేక్ లో పేస్ట్
తట్టడాయ్ అన్న ఇది తట్టడాయ్ పేస్ట్ పేస్ట్
ఆ కేక్లో పేస్ట్ పెడితే ఏందో నాకు తుపాకి తుపాకి గుర్తుంది.
సపోర్ట్
కోల్గేట్.
అరే పేస్ట్ ఎందుకు రా, వేరే ఏదైనా చెప్తే అయిపోతుంది
పేస్ట్
ఏ వైట్ ఉంటుంది,
కదా.
మంచిగా ఉంటుంది, క్రీమ్ లో
క్రీమ్ కూడా వైట్.
అరే సట్టకతో
తెలిసిపోతుంది.
ఏ ఇప్పుడు రివెంజ్ ప్లాన్ మమ్మీ.
అన్న అదే ప్రాంక్.
అందుకే మొన్న
మళ్ళా
నిన్ననే చూడు వాళ్ళ
మా మమ్మీ దగ్గర వచ్చి రివెంజ్ చేసి అది నేను రివెంజ్ అంతే.
మీ మమ్మీ నుంచి రివెంజ్ చేసుకుంటే మీ అమ్మ ఎప్పుడో నాతో చేయి చేయి అంటే రివెంజ్ చేస్తాను. ఇప్పుడు పోయి సరితక్కతో చేస్తాను, మా ఆవిడతోనే మీరు రివెంజా?
అందుకే నేను ఇప్పుడు రివెంజ్, నేను ఇంకా రివెంజ్ అంతే కదా.
ఏ స్నేహాలు మమ్మీ చేసింది. ఇప్పుడు మనం
అరే వద్దురా మెత్త నొప్పి మెత్త
ఏం కాదు, మేము
అక్క మీద చేస్తుంది.
ఉరుతుంది
చేస్తాం, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్
ఇప్పుడు అక్క మీద
ఉరుతుంది మీ ఇష్టం.
ఏం పర్వాలేదు,
చేస్తుంది.
చూడండి గైస్, వద్దంటే చేస్తా అంటున్నారు.
చేస్తా
గైస్. మొన్న మా
తర్వాత
అక్క మీద
మమ్మీ దగ్గర వచ్చి
ఏమైతే
చేస్తుంది గాయ్స్ ప్రాంక్ అయితే.
రివెంజ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను కూడా
తర్వాత అయితే నా మీద రావద్దు, కానీ నేనైతే సపోర్ట్ చేస్తా,
అక్క తెచ్చుకోవాలి, సపోర్ట్ చేయాలా?
రామన్నా
నేను చేస్తా సపోర్ట్ చేస్తా, కానీ మరి ఎక్కువ
నువ్వే కంట్రోల్ చేయాలి, రూల్ కంట్రోల్.
సరే చేద్దాం.
you only control
చే ఏం చేస్తావు చేయదు.
గైస్, ఇప్పుడు నేను కేక్ తీసుకుపోయి ఆ వీడియో కూడా చూపిస్తున్నాను, పేస్ట్ పెట్టేది.
cream.
చలో.
ఓకే
నేను ఇప్పుడైతే కేక్ తీసుకున్నా,
ఆల్రెడీ కట్ చేసి పెట్టినారా మీరు?
Cut చేసి కూడా కట్టేసిన.
ఇదేంటో ఎట్లా చేసారు?
ఇప్పుడు మనం పేస్ట్ పెడుతున్నాం గైస్.
పేస్ట్
దాని లోపల పెడతారా పేస్ట్?
లోపల లోపల
అంటే క్రీమ్ లాగా వస్తుంది కదా.
కలిసిపోతుంది.
అంట లోపల. ఈ మధ్య కూడా బాగా కష్టం ఉందంట.
ఫుల్ కష్టం ఉంది గాయస్ నాకైతే.
ఏమ ఎంత కష్టం ఉందిరా నీకు?
ఇంత
ఇగో ఇగో అరే చెప్పు, ఆ ఈ మధ్య ఎంత కష్టం ఉంది చెప్పు సత్తక్క మీద.
చెప్పుకుంటా పోతాడు, చెప్పుకుంటా పోతాడు కష్టం అంటే.
అమ్మో ఇంతగానో పెడుతుర్రా ఇంత.
దాని మీద పోయి అట్లా లోపల ఇంకా లోపల వద్దు. పెట్టు. పైన వద్దు. అది క్రీమ్ మీద పోతే కన్ఫ్యూజన్.
అరే ఎంత పెడతారు రా పేస్ట్? అలా మొత్తం పేస్టే పెడతారు కదా.
అదే అన్న అర్థం కావట్లేదు. అంత కష్టం
పేస్ట్ మీరు తీసి చూపి, పేస్ట్ చూపిరు ఒకసారి. ఏ పేస్ట్ పెడుతున్నారు?
కోల్గేట్ వాడండి,
కోల్గేట్ పళ్ళకి మంచిది,
కోల్గేట్ ఏంది పండ్లకి
మంచిది.
మంచిది.
మంచిదా?
పళ్ళు పళ్ళు స్ట్రాంగ్ ఉంటుంది.
సాల్టా ఉప్పా?
నార్మల్ నార్మల్ మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా
సాల్ట్ ఉప్పు రెండు ఒకటేరా మిర్చి.
చలో గైస్, ఇప్పుడైతే మనం కేక్ లో పేస్ట్ పెట్టేసినాం.
అంటే చూడు
ఏం చదవకుండా మొత్తం క్రీమ్ ఉన్నట్టే ఉంది.
క్రీమ్ మీద కవర్ వీడియో ఫస్ట్ వస్తుంది.
కవర్ అయితే
ఏదో చూపి ఇప్పుడు ఆ పేస్ట్ నాకు
ఇక్కడ
ఇక్కడ సైడ్ పెట్టినాం
ఇక్కడ కూడా పెట్టినాం గాయస్.
ఇక్కడ లోపల ఇక్కడ
ఫస్ట్. అచ్చా
గాయస్ ఇది
పెట్టినాం ఫస్ట్ తినేదిగానే పెట్టినాం.
ఉమ్.
మీ పేజ్ లో ఉప్పు దాంతో
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇట్లా ఇదే
చలో గైస్, ఇప్పుడైతే మనం అక్క రియాక్షన్ చూద్దాం.
ఉమ్. మీరు వండిన మెల్లిగా మా అన్నయ్య కెమెరా పెడతాను. మీరు వండి
స్పూన్ తీసుకురా.
ఆహా, ఇది కాదు, పేస్ట్ లాగా వేరే.
ఓడ్రా డబ్బురా, నేను మెల్లిగా కెమెరా పెడతాను. ఎక్కువ డబ్బులు ఎక్కువ.
మీరు ఎప్పుడు వచ్చిర్రు, ఏం కథ?
మేము అప్పుడే వచ్చినాం, మేము ఫోన్ చేసినప్పుడు.
అంతకుముందే వచ్చినాం అక్క.
నీకే తెలియదు.
వీడు స్కూల్కి వెళ్ళేసి వచ్చిండు, వాడు ట్యూషన్ పోలేదంటే వాళ్ళ అమ్మ నాకు ఫోన్ చేసింది, ఆ, ట్యూషన్ పోలేదు.
నాకు స్కూల్లోనే ట్యూషన్,
డుమ్మా కొట్టినా
డుమ్మ కొట్టినావు చెప్పు ఫస్ట్.
స్కూల్లో ట్యూషన్ ఉందిరా మీకు?
అసలు స్కూల్కి పోయినా స్కూల్కి నువ్వు?
తొందరగా పంపిస్తున్నావు,
నాకు పొద్దున్న పంపించాలి.
ఈరోజు స్కూల్ కూడా పోలే.
బయట తిరుగుతున్నా.
సరే కొంచెం నేను
ఏ మేము తిన్నాక టైట్
వద్దక్క,
అమ్మో ఫుల్ అయింది.
అవుతుంది.
తినండి.
అమ్మో తినేసి వచ్చినాం, ఫుల్ అయిపోయింది మాకైతే.
ఏ తినేసినాము.
ఇగో టైట్ అయిపోయింది.
నేను ఇప్పుడే పూజ చేసిన, కొంచెంసేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఆ కూల్ కేక్ కరిగిపోతుంది.
ఏ కూల్ కేక్ అక్క, ఫ్రెష్ ఫ్రెష్ తిను
నైనా తినేసాడు, మళ్ళీ అయిపోతుంది. మళ్ళీ మొన్నటికి
ఏం కాదు,
తిను
అడుగుతున్నావు.
అరే ఆగురా, ఇప్పుడే పూజ చేసిన విను,
అరే తీరక్క,
అరే ఫ్రెష్ కేక్ అక్క.
ఏ విను విను పూజ చేసిన కొంచెంసేపు కూర్చుందామని కూర్చున్నా,
ఫ్రెష్ కేక్
వద్దు,
గేమ్ మంచి ఇంట్రెస్ట్ గా గేమ్ ఆడుకుంటున్నా.
మళ్ళీ వేడిగా అయిపోతుంది.
అబ్బా మళ్ళా కూల్ కేక్ కరిగిపోతుంది.
కొంచెంసేపు కూల్ అరే ఫ్రిడ్జ్ లో పెట్టు.
ఐస్ క్రీమ్ కేక్ అది, అగో ice cream cake already melt అయిపోతుంది అది తినేసి.
అరే నీకు అర్థమవుతుందా?
నేనే ముద్ద పెడతాను.
తినేసాక
అరే ఇప్పుడు కాదురా.
అబ్బా అంత ప్రేమ తినిపిస్తుండు, తిను కాదు.
సరే కొంచెం తినండి, నేను ఇంత తినా.
ఏ మేము తిన్నామే.
మీరు అందరు తినేసి కాదు, మీరు అందరు అట్లా చూస్తుంటే నాకు ఒక్కదాన్ని
అమ్మో మేము ఆల్రెడీ తిన్నా, పెద్ద పెద్ద పీసులు తిన్నాము, నీ కొంచెం చిన్న పీసులు తిన్నాము. సరే
సరే
తినబుద్ధి అవుతుంది.
చూడక్క చూడక్క
చూడంలే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇదేంటి తినండి, కొంచెం తినండి, పట్టు
కమలాసన్.
ఏ అద్దక్క
వద్దు వద్దు.
మేము ఆల్రెడీ తిన్నాం అక్క.
కొంచెం తిని తిని ఏమన్ తిను తినురా. పట్టు శరణ్ కొంచెం తిందా.
ఏ అది తిన్నాడు ఈరోజు.
తిన్నా.
ఏం కాదు కొంచెం తినరా.
అరే ఫ్రైడే తిన్నావు కదా నువ్వు ఎగ్?
ఉపవాసం కానా? ఏ ఉపవాసం
అరే ఫ్రైడే తిన్నావు కదరా ఎగ్.
అవునవును, నేను ఈరోజు తినా.
నువ్వు తినొచ్చు
నేను పూజ చేసిన ఈరోజు, నువ్వు తింటున్నా?
మరి నేను తింటానా? పూజ చేసిన కదా.
అబ్బా నువ్వు తింటా అది ఏంది?
ఎగ్ కాదు, నువ్వే అన్నావు కదా ఎగ్ అని.
నేను కేక్ మొత్తానికి తిన్నా, మొత్తానికి తిన్నా నేను.
ఎగ్ నువ్వే ఉందని చెప్పిన, మరి వాడు తినొచ్చు.
ఇది ఎగ్లెస్ అక్క, నేను కేక్ మొత్తానికి తిన్నా. అది తినడు
వాడు ఎగ్గే అయినాడు.
ఇది ఎగ్లెస్ రా.
అసలు కేక్
అరే ఎగ్గ తిన్నాడు, పెరిగైనాడు చక్కగా.
తినడు.
తిను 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 కొంచెం తినరా.
కేకులు మానేసాక
నీకు భలే యాక్ట్ ఉండదు దూరం నీకు.
అందుకే డాక్టర్ తినద్దు.
కేక్ తినేద్దన్నాడు డాక్టర్.
మొత్తానికి నాకు ఒక్కదానికి కేక్ తీసుకొని వచ్చిర్రు.
సపరేట్ గా.
సపరేట్ అంటున్నావు రా.
దత్తను
ఏ సపరేట్ కాదు, అందరికి.
మేము తిన్నాం,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
వీళ్ళు తిన్నారు ఫస్ట్, వీళ్ళు తిన్నాకనే నీకు ఇచ్చిర్రు. వీడు
నీ కూడా ఇప్పుడు నీ కళ్ళు ముంగటనే నువ్వు తిను.
తిన్నాడు.
బాగుందాక ఎస్ఎస్ బెక్లకైనా తెప్పించిన
కానీ అప్పుడే నేను అందరం కలిసి తిందామని చెప్పిన, కొంచెం సేపు కూర్చుంటే అయిపోతుంది కదరా. కాదు వీడు స్కూల్కి ఉండబోగొట్టిన అదే అడుగు ఫస్ట్.
ఎందుకు పోలేరా స్కూల్కి?
తినక్క. అదే ఓవర్ యాక్షన్ అక్క, తినక్క.
మొత్తం స్కూల్లో ఫాలోయింగ్ ఎక్కువైపోతుంది.
కాదు ఫ్రీ ఫైర్ అన్నా, Free fire
ఆగు నువ్వు.
ఇంకేం ఆడొద్దురా.
తింటున్నావు కదా, ఎందుకంటే
తిను తిను తిను.
అరే నువ్వు కూర్చోరా, ఎందుకు రా తిరుగుతున్నావు?
ఎందుకు పోలే అది చెప్పు.
పబ్జి సారీ ఫ్రీ ఫైర్ ఆడుతా.
నవీన్ నవీన్ వస్తే ఇప్పుడు నన్ను అడుగుతాడు, వీడు ట్యూషన్ పోలే ఇంటికి వచ్చినాక నువ్వేం అనవా నన్ను అని.
అయిపోయింది పెళ్ళి ఉంటుంది, ఈ పెళ్ళి ఉంటుంది.
ఏ దత్తను పోలేడు, మా అన్న పోలేడు.
నేను పోయినా ఈరోజు.
నేను కూడా పోయినా. బా నువ్వు ఉన్నా నాతోనే.
ఇంకా సీన్ లేదు, అందరూ వచ్చి
ఏ తినక్క ఫస్ట్, తినుకుంటూ మాట్లాడదు చలం పడుతుంది.
నువ్వు తింటున్నావు కదరా.
మళ్ళీ వేడిగా అయిపోద్ది. వేడిగా.
ఏ ఉంది అసలు మెల్ల ఫాస్ట్ తిను.
కాదు అవన్నీ కాదు, కానీ ఎందుకు దుమ్మ కొట్టినావు అని చెప్పు. నవీన్ అని వచ్చినాక ఇప్పుడు నవీన్ అయినా నేను చెప్పాలి.
బాయ్.
Free fire
free fire ఆడుతున్నావా? ఎందుకు రా డుమ్మ కొట్టి ఇవన్నీ పిచ్చి పనులు చేస్తున్నావు?
చెప్పక్క.
నేను చెప్తా రేపు మీ స్కూల్లోకి వచ్చి చెప్తా, కంప్లైంట్ ఇస్తాను నేను.
చెప్పు. రేపు మా మమ్మ ఉండదు.
కాదు
అందరం డబ్బులు సేవ్ చేసి ఉన్నాం.
మరి వాడి మీద దొరికిందంట మొన్న.
అరే
డబ్బులు
మొన్న దింపిస్తాను కదా అక్కకి దింపి.
మంచి పని చేసినావు కానీ
నేను ఇప్పుడు నేను పెడతా.
ఏ మెల్ల మెల్ల గట్ల దింపిస్తావేంద్రా?
ఏ ఆగక్క నీకు తెలియదు. తినక్క అక్క మంచిగా తినక్క, నీకు తెచ్చింది ఎక్కువ.
ఏ వచ్చేద్దు ఇదే.
ఏ కిరణ్ మింగాలా? డబ్బులు కష్టమే చేసి తెచ్చాం.
ఏ మింగాల.
కష్టపడి చేసిన మాకు
డబ్బులు కష్టపడి చేసాం అక్క.
వద్దక్క వద్దక్క వద్దు మింగొద్దు.
అరే వాంతి వస్తుంది.
నాకు లేదు తెలుసా?
A few moments later.
ఒరేయ్
ఏమైంది అక్క?
ఏం పెట్టినారు అందరు కలిసి?
బాగుంది
అందరు కలిసి ఏం పెట్టిరా?
అయ్యో ఏమైంది అక్క? ఫస్ట్ ఏమైంది చెప్పు, ఏమైంది అక్క?
ఏం ఏం పెట్టినా?
బటర్ స్కాచ్ కేక్ బాగుంది కదా?
ఇది ఏంది?
ఏముందా?
ఇది ఏంది?
క్రీము
ఆను తినరా, తిను,
క్రీము. అరే ఏముంది? క్రీమే ఉంది కదా.
తినరా. ఇప్పుడు బయటికి పోయినా అనుకో గుద్దుతా, తిను.
తింటారా? అది తిను.
నాకు దీంట్లో ఏం పెట్టిరు?
అలా ఏం లేదు కదరా. ఏముందరా? ఏం లేదు కదా. ఏముందా? ఏం లేదా? లేదా?
పేస్ట్ వాసన వస్తుంది.
అయ్యా బేక్, అయ్యా మేము ఎండేసినాం పేస్ట్ బేకరీ బేకరీ పడుతుంది.
దా తిను తిను.
నేను తిన్నా కేక్, నేను తిన్నా, నేను తిన్నా కేక్.
ఏ ఎందుకు వస్తున్నారు నువ్వు? నువ్వు తినరా.
అక్కడ కేక్.
అందరూ ప్రేమతో తీసుకొచ్చిరా మీరు?
అక్క అక్క నేను కూడా
తినరా
అరే కాదురా, బేక్ రోడ్ పెట్టినేమో, మనం ఎందుకు పెట్టినాం?
తినరా. ఆను, నువ్వు మర్యాదగా ఆను, మర్యాదగా ఆను, కొడతా ఇప్పుడు.
వాసన వస్తుంది మీ బ్రాహ్మణ్.
ఆ ఆను, మొత్తం పోస్తా ఇప్పుడు. ఆను, తినరా తినరా
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
తినరా నువ్వు. ముంగట తిను తిను.
అక్క నేను వాసన వస్తుంది అక్క.
ఎందుకు నాకు? తినరా తినరా, తినాల్సిందే.
వద్దు.
తిను.
స్నేహకు పెట్టు.
నేను తినరా కేక్?
ప్లాన్ చేస్తారా? మింగండి ఇప్పుడు. ఏడిపోతు ఇక్కడ నేను మంచిగా జరుగు. మంచిగా పూజ చేసుకుని ఆకలితో ఇక్కడ కూర్చుంటే
స్నేహకు పెట్టవా?
కాదు, అరే మనం కేక్ పట్టుకొచ్చినాం, మనం పెట్టినామా? ఆ బేకరీ రోడ్ బేకరీలో పెట్టినేమో.
కేక్ బేకరీలో పెడతారా?
చూడిగో మింగినా, చూడిగో అక్క వాసన మింగినా.
తిన్నారు కదా, అలాగేం పేస్ట్ రాదా అని అన్నాడు.
ఒకటి చెప్పన్నా, మీరు అందరు కలిసి నా మీద రివెంజ్ తీసుకోవడానికి కేక్ లేదో పెట్టుకుని వచ్చిండ్రు. నాకు అప్పుడే థింక్ వస్తూనే ఉంది.
అక్క వాడు కసితో పెట్టిండు, కసితో. పేస్ట్
అప్పటి నుంచి నాకు డౌట్ వస్తూనే ఉంది. నువ్వు అంటే నీ వల్లనే అయింది.
మేమైనా ఇంత ఇంత పెట్టినాం.
అసలు ఓల్ ప్లాన్ ఇది, ఓల్ ప్లాన్.
అయ్యో మేము అసలు ప్లానే చేయలేదు, వచ్చింది అది.
మరి కేక్ లా కోల్గేట్ ఏ నుంచి వచ్చింది?
గుర్తులేదు అక్క. ఇటు కసితో పెట్టిండు, మేము ఇంతే పెట్టినాం.
ఇంకా పెట్టిరని చెప్తున్నా, తినిపించింది కానీ పెట్టిరని చెప్తారేందా?
అరే ఏందిరా మీరు గెలిచేసాడు.
పెట్టి
I am a gang Gang leader.
ఏంద్రా
మొత్తం హేమంతే చేసిండు, మాకు తెలియదు.
అక్క నా కేక్
హేమంత్ ప్లాన్ వేసాడు.
నాకు ఇప్పుడు కోల్గేట్ పెట్టిరంటే ఏనో కెమెరా కూడా పెట్టిండొచ్చు, వేరే పెట్టిరు.
పెడుతుంది కెమెరా.
నాకు మర్యాద చెప్పండి.
చెప్పం.
ఉట్టిగా అక్క, ఉట్టిగా మాకు మాకు
మేము మేమేం చేస్తున్నాం అంతే.
మాకు మాకు
నేను అస్సలు అమ్మ మీ అన్న రాని మీ అన్నతో చేపిస్తా పని. ఇది కేక్ అసలు నేను నా బుద్ధి నేను అనుకుంటున్నాను ఏందబ్బా అందరు కలిసి నా కేక్ తీసుకొచ్చిర్రు తినిపిస్తురు ఏందని.
తింటక్క.
అసలు ఇది కేక్ పెట్టినావు కాదురా,
అయిపోయింది అయిపోయింది.
ఇట్లా తీసుకుని కొడతా
అరే కూర్చోండి ఫస్ట్.
మర్యాదగా. మీ అన్న ఫోన్ చేస్తా, మీ అన్న రాని, మీ అన్న వచ్చేదాకా మీ ఇంటికి పోయేది లేదు.
ఫోన్ చేయకు ఫోన్ చేయకు.
ఏంటన్నాడు అన్న అయినా బయటనే
నాకు సమయం లేడు అన్న బయటికి పోయాడు, నేను ఇంతకు కూర్చున్నా.
పెట్టేసి
నేను ఫోన్ చేస్తా,
లేకపోతే ఉండే హేమంత్ పిలుచుకురా పద, లేకపోతే
ఫోన్ చేస్తున్నా
నీ చీరకు దూర్ నీ చీరకు దూర్చేసిన.
ఈయనుండు. అరే పిలుపురా,
నవీనా
ఎత్తలేడు. పోరా పిలుచుకురాపో మీ అన్నని.
రాడు. దా అన్న. మాకు సపోర్ట్ ఇవ్వాలన్న, మాకు సపోర్ట్ ఇవ్వాలి ఎంతైనా.
అన్నా
ఏమైందిరా? ఏమైంది?
కేక్ పెడతా కొంచెం.
ఇక్కడ కూర్చోనా ఫస్ట్ అయితే
వాళ్ళు ఏం చేసి తెలుసా, ఈ
ఏం చేసారు?
నేనేం చేసిన?
మీరు కూర్చో.
కేక్ ఒకసారి ఒకసారి ఇది వాసన చూడు, వాసన చూడు.
ఏం వాసన?
ఇట్లా పెట్టాలా?
నువ్వు ఇటు
ఏంద్రా అంతా కోల్గేట్ వాసన వస్తుంది?
నాకు కేక్ తెచ్చిన అని చెప్పి ఇగో ఈమె వీళ్ళందరూ సడన్ గా వచ్చి కేక్ తినిపిస్తుంటే డౌట్ వస్తూనే ఉంది.
ఏం చేసిన తెలుసా
ఎందుకు ఏమన్నా అది వస్తుందా? స్మెల్ ఏమన్నా వస్తుందా? ఏం వస్తలే కదా.
అన్న? అన్న
కొంచెం కోల్గేట్ కొంచెం ఏదో స్మెల్ ఎందుకు వస్తుంది?
అది క్రీమ్ కొత్త కొత్తగా
అది క్రీమ్ కొత్త
కొత్త క్రీమ్
వచ్చింది.
ఫ్లేవర్.
అన్న,
క్రీమ్ అంట.
క్రీమ్ కాదు కోల్గేట్.
ఈ మధ్య అట్లనే వస్తుంది.
నేను నోట్లో పెట్టినా, నేను తింటుంటే మెల్ల
అరే కోల్గేట్ అయ్యారక్కల్లా ఎవరైనా కోల్గేట్ వేస్తారా బేకరీలా?
ఏ ఒక చెప్తా
విను, నాకు అవన్నీ చెప్ప
న్యూ క్రీమ్.
ఓలన్నా
విను, మెల్లగా నేను తింటున్నా అని వీడు ఏం చేసిండు, స్పూన్ గుంజుకొని డైరెక్ట్ ఒక స్పూన్ పెట్టిన దాంట్లో మొత్తం కోల్గేట్ ఉంది. నేను నాకు తినిపించిండు.
ఆయన కోల్గేట్ వాళ్ళు పెడతారు ఏ కేక్లా పిచ్చా?
బేకరీలో కోల్గేట్ పెడతారా?
అట్లా అయితే పెడితే
క్రీమ్ క్రీమ్ ఫ్లేవర్ అట్లా ఉంది.
ఫ్లేవర్ అది కొత్తగా వచ్చింది.
మీరు ఎందుకు పడేసిరా నోట్లో పెడితే?
నాకు కేక్ పడదు.
వాళ్ళు తినరు కదా కేక్, తినరంట వాళ్ళు.
తిన్నా. వీడు ఎందుకు పడేసిండు? వీడు నోరు బయటికి పోయి నోరు ఎందుకు కడుక్కుండు?
తినడంట తిన్నాడంట.
అన్న నాకు ఇక్కడ పుచ్చిపోయింది ఎదురుగా పుచ్చిపోయింది
శరణ్ ఉండే, వీడిని అడగండి వీడిని.
అందరు తిన్నారు కదా.
అరే
తినలేదు. అందరు కలిసి నాకు కేకులా
గాయస్, నాకు ఇక్కడ పుచ్చిపోయింది గాయస్.
పాపం గైస్ పుచ్చిపోయిందంట.
అది ఏమంటారు పేస్ట్ పెట్టి తినిపించరు.
అరే మీరు పేస్ట్ పెట్టారా ఇలా?
నేను అస్సలు ఒప్పుకోను,
అన్న నాకే పుచ్చిపోయింది అన్న, దాపితే ఏంలే నాకు తెలియదన్న.
నాకు సంబంధం లేదు.
నాకు నిద్ర వస్తుంది వాసన వస్తే,
నిద్ర వస్తుంది కాదు నాకు.
నాకు డౌట్ వస్తుంది.
ఒకసారి నీకు క్రీమ్ తినిపిస్తావు
పారిపోనా.
సరే తిను.
బాగుంది.
పేస్ట్
ఉంది కదా, టేస్ట్ ఉంది కదా.
టేస్ట్ ఇది పుల్లగా ఉంది.
పుల్ల ఉంది అన్న, పేస్ట్ కాదు పుల్ల ఉంది.
పుల్ల కాదు, పేస్ట్ ఉంది, వాసన వస్తుంది.
అక్క నిజంగా అక్క పుల్లగా ఉంది.
కోల్గేట్.
అది కొత్తగా వచ్చిన ఫ్లేవర్, అది
క్రీమ్ పాడైపోయింది.
పాడైపోయిన కేక్
అక్క నిజంగా అక్క పుల్లగా ఉంది.
కోల్గేట్.
అది కొత్తగా వచ్చిన ఫ్లేవర్ అది.
క్రీమ్ పాడైపోయింది.
అవును, పాడైపోయింది
పాడైపోయిన కేక్ తెచ్చి పెట్టిరా నాకు?
ఏమో దేవుళ్ళకి
క్రీమ్ క్రీమ్
నాకు తెలియదు, ఏమైనా వేసుకోండి.
ఇచ్చారు.
పాడైపోయింది పాడైపోయింది.
క్రీమ్ పాడైపోయింది.
ప్లాన్ ఇది ఎవరిది చెప్పు, మంచి మర్యాద చెప్పు.
హేమంత్దే
ప్రాంక్ చేసిరా?
హేమంత్ తీసుకురమ్మన్నాడు కేక్.
హేమంత్దే హేమంత్ హేమంత్ చేసిన మొత్తం.
ఎందుకురా నువ్వు
ప్రాంక్ చేసిరా?
కేక్ ఈడ తీసుకురమ్మన్నాడు.
ప్రాంక్ చేసిరా?
కాదు.
ప్రాంక్ కాదు, ఈ కెమెరా ఏమైనా పెట్టిరా అంటే కెమెరా కూడా
ఏ ఎవరు తీసింది చెప్పుది?
కెమెరా ఏడా పెట్టలే మేము.
పెట్టలేని చెప్పు.
ఏడ పెట్టిరా కెమెరా?
నేను చేయలే,
లేదు కెమెరా.
కెమెరా ఏమన్నా పెట్టిరా?
నేను చేయలేక ప్రామిస్, నేను చేయలే,
కెమెరా ఏడ పెట్టలే?
కెమెరా ఏమన్నా పెట్టిర్రా?
కెమెరా ఏడ ఉందిరా? కనిపిస్తుంది అయినా కెమెరా?
లేదు నేను చేయలే అక్క.
కెమెరా ఎన్నో పెట్టిర్రు వీళ్ళు. పెట్టే నాకు కోల్గేట్ పెట్టుకొని తీసుకుని వచ్చిర్రు, నా డౌట్ వస్తుంది.
అక్కనే చెప్పింది మొత్తం.
ఇప్పుడు తిన్నావా?
ఏం చెప్
నేను ఎప్పుడు చెప్పినారా? నేను వచ్చింది ఇందాకనే కదా.
బాగుందిగా.
నేను ఏ నాకు కన్ను కొడుతుంది, నాకు కన్ను కొట్టుతుంది అప్పటికే.
కన్ను కొడుతున్నా ఏమే నువ్వు? కన్ను కొట్టినా అంటే నువ్వు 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 కాదు, నువ్వే నాకు తినిపించాలని వీళ్ళకి కన్ను కొడుతున్నావు.
నాకు కన్ను కొట్టుతుంది నాకు అప్పటికే.
ఆ కన్ను ఎట్లా కొట్టుకుంటది?
అంటే ఏదైనా సమస్య అవుతే
కన్ను ఎందుకు? అవును, కన్ను ఎట్లా
ఈడనే కొట్టుకుంటే
అన్న
కొట్టుకుంటా.
కన్ను ఒక్కొక్కసారి కొట్టుకోదా కన్ను?
ఏమైంది తెలుసా? అక్కకి డోర్ తాకింది కళ్ళకి.
ఆ గోడ తాకిందంట దానికి,
డోర్ డోర్
నేనా?
డోర్ తాకిందా?
నాకు అవన్నీ కాదు, కేక్ పెట్టి నాకు
కావాలంటే నేను కూడా తింటా.
ఇగో ఇప్పుడు కేక్ తిన్నావా?
తిన్నా
ఏమైంది?
ఏం కాలే.
కోల్గేట్ వచ్చింది.
వస్తుంది అంత పళ్ళు తెల్లగా అవుతాయి కదా.
ఎవరైనా అట్లా తినిపిస్తారు, అట్లా తినిపిస్తారు ఎవరైనా?
మీ టూత్ పేస్ట్ ఉప్పు ఉందా?
నీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
లేకపోతే పళ్ళు ఊడిపోయినా?
పళ్ళు ఊడిపోయినాయా? ఇంకోటి చెప్పన్నా, ఈ ప్రాంక్ చేసింది మేమే.
ఏ ఎవరు కసితో వేసిండ్రు? వేరే
మేమిద్దరం మేమిద్దరం వేసినాం రివెంజ్.
నిన్న
మమ్మీ మీద రివెంజ్.
మొన్న
నీకు
మీకు
నాకు సంబంధం లేదు. I'm going.
నీకు తెలుసు, అన్ని తెలుసు, అన్ని తెలుసు కావాలని అన్ని తెలిసి
ఇగో
అరే ఏమైతే కొట్టుకోరా
ఏందక్క?
ఒకటి చెప్తా.
ప్రాంక్ నమ్మి చేస్తే నువ్వు నువ్వు ఎందుకు సపోర్ట్ చేయలే? నువ్వు ఎందుకు సపోర్ట్ చేయలే?
నేను తప్పించుకున్నా, నేను
ఏ ఆగు, ఒక నిమిషం ఆగు,
నువ్వు నాకు ఎందుకు సపోర్ట్
తప్పించుకున్నా.
ఒక నిమిషం ఆగు.
చేయకుండా వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తావు చెప్పు.
ఏ ఆగ్రా, ఒక నిమిషం ఆగు. నిన్న స్నేహ వాళ్ళ ఇంటికి పోయినావు, వాళ్ళ మమ్మీ మీద చేసినాము.
అందుకే ప్రాంక్
అది అడిగింది ఒకసారి అక్క కూడా కేక్ లా జర పేస్ట్ పెడదామంటే సరే పెట్టండి చేయండి ఒకసారి.
మొత్తం ప్లాన్ మాదే గాయ్స్.
ప్రాంక్ ఒక హద్దు ఉంటది. తినే తిండిలో పెడతారు వాళ్ళైనా.
అంతే,
అదే ప్రాంక్.
అది ప్రాంక్ ఏంది అని ఒకవేళ అది నేను లాస్ట్ తిన్నా
మనతో అట్టనే ఉంటది.
That's called prank.
కాబట్టి అది చేసిన,
జోలా చూపు తిన్నట్లే ఇది ఇంకా తక్కువ.
ఇగో
లాస్ట్ తిన్నా కాబట్టి అది తీసేసిన నేను.
మీ కోల్గేట్ లో ఉప్పు ఉందా?
ఏ స్నేహ మధ్యలో
మీరు ఏం పేస్ట్
మేం
పెట్టింది
వాడతారు?
మేం కేక్ లో పెట్టింది, కేక్ లో పెట్టింది కోల్గేట్,
ఉప్పు
కోల్గేట్లో ఉన్న ఉప్పు.
అలా ఉప్పు ఉంది, అన్ని ఉంది.
చక్కెర ఉంది.
పండ్లు ఈ తెల్లగా అవుతాయి.
నేను గట్టిగా మీ అందరి మీద రివెంజ్ తీసుకుంటా.
అక్క అక్క స్నేహ మధ్యలో పెట్టింది, స్నేహ మధ్యలో పెట్టింది.
ఓకే ఓకే డన్. ఇంకా ముందు ముందు ఇంకా రివెంజ్ ప్రాంక్లు ఉన్నాయి.
కోల్గేట్ వాడితే ఏమ ఏ గాయస్ ఆగండి ఒక్క నిమిషం.
నేను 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 గట్టిగా రివెంజ్ తీసుకుంటా.
గైస్ పొద్దున ఎట్లనే మేము కోల్గేట్తోనే వాడతాం కదా.
కోల్గేట్ వాడితే ఏమవుతుంది? కోల్గేట్ వాడితే
ఏడబెట్టిరు క్రీమ్?
పళ్ళు పుచ్చిపో.
అది క్రీమ్ అంటున్నా,
పళ్ళు తెల్లగా అవుతాయి.
కెమెరా
కెమెరా ఏడబెట్టిరు?
కోల్గేట్ తిని
అమూల
Colgate liquid powder powder.
అగో కెమెరా కూడా ఇలా సెట్ చేసిర్రు.
కెమెరా అక్కడ ఉంది. ఇగో ఒకటి చెప్తా, అయినా ఒకటి చెప్తా. అరే ఒకటి చెప్తా, కోల్గేట్ ఆగు, అందరు చెప్పండి, కోల్గేట్ తోమితే
కెమెరా ఆడ సెట్ చేసిర్రు. నాకు
అది పది మాటలు కదా అవుతాయి.
ఏమవుతుంది? పండ్లు తెల్ల అయితే. ఇంకోటి కోల్గేట్ లో ఉప్పు ఉంది, అందుకోసమే నీ కేక్ లా పెట్టి ఇచ్చిన.
ఇప్పుడు ఒక ప్రశ్న.
సరే, నేను కూడా ఫుడ్ది ఏదన్నా ఒకటి
ఏ అక్క అక్క
అయ్యా
తినిపిస్తా కదా,
చేసుకో
అక్క
అప్పుడు నేను గట్టిగా
చేసుకో,
అక్క,
మేము మాకు తెలుసు
ప్రాంక్ చేస్తా.
కోల్గేట్లు ఉప్పుద్దా?
కదా.
మీ కోల్గేట్లు ఉప్పుద్దా?
చెయ్యి.
కాదురా చెయ్యి ఉంది.
ఏ పప్పు ఏ పప్పు కొట్టు.
సరే ఓకే గైస్, ఇగో మేమైతే సరితక్క మీద ఈ స్నేహ చెప్పింది ఇలా సరితక్క మీద ప్రాంక్ చేద్దామని.
ఎస్ గైస్,
వీడు కసితో పెట్టిండు.
ఇంకోటి కేక్ వీడైతే ఇంకా ఇదైతే ఇంకా కసితో పెట్టిండో ఏమవుతుందని.
ఈడ ఎక్కువ పెట్టాడు. ఇంకా ఈయన నేను కొంచెం పెట్టిన, ఇంకా రాసిండు.
అన్నా కుడతాదా?
ఇంకా ఇంత తీసుకొని రాసిండు.
ఇంకోటి గైస్, ఒకటి మీకు ఇది నచ్చినట్టయితే
లైక్
లైక్
లైక్ చేయండి, షేర్
చేయండి,
చేయండి, షేర్ చేయండి,
చేయండి.
నచ్చినట్టు కాదు, నేను గట్టి రివెంజ్ తీసుకుంటా
కామెంట్ చేయండి.
ఆ, తీసుకో తీసుకో
చూడు.
సబ్స్క్రైబ్ చేయండి గైస్.
పర్వాలేదు తీసుకో.
ఎట్లా తీసుకుంటారంటే అది మంచి ఫుడ్ కడుపుండా తినాలనుకున్న ఫుడ్ కూడా
మేము బయట పడిపోతాం.
ఓకే ఓకే గైస్,
వదిలేయాలి, అట్లా చేసుకుంటా నేను.
మేము చిన్నప్పుడు కదా
ఓకే గైస్, మీకు ఈ
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే
అక్క తెచ్చిన ఫుడ్ మేము తిన్నాం.
నచ్చినట్టయితే లైక్
నచ్చితే లైక్
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్
చేయండి,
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 నేను మాత్రం అస్సలు
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఊరుకోను. మీ
Please
subscribe చేయండి,
అందరికి రెండు మూడు రోజులు నేను ఖచ్చితంగా
please please please
ఇంకా ముందు
సబ్స్క్రైబ్ చేయండి.
రివెంజ్ తీసుకుంటా.
ముందు ముందు ఇంకా మంచి రివెంజ్ ఉంటుంది అక్కడ.
మసాలా పండుగ.
revenge ఉంటుంది. బాయ్.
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 గజిబిజి.